హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దేశ రాజధానికి ప్రమాదం, ఎర్రకోటపై దాడి. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అయితే అసలు విషయం ఏంటంటే, ఎర్రకోటలోకి ప్రవేశించడానికి ఒక ఐదుగురు బంగ్లాదేశ్ యువకులైతే ఒక 20 నుంచి 25 సంవత్సరాలు ఉంటే వాళ్ళైతే బలవంతంగా ఎర్రకోటలోకి వెళ్ళడానికి ప్రయత్నించారు. అయితే వాళ్ళని తనిఖీ చేసిన పోలీసులు వాళ్ళ దగ్గర కొన్ని బంగ్లాదేశ్ పత్రాలను అయితే స్వాధీనం చేసుకున్నారు. అలాగే వాళ్ళు బంగ్లాదేశ్ నుంచి మన దగ్గరికి, మన భారత్లోకి వచ్చారు, కానీ ఎటువంటి పర్మిషన్స్ లేకుండా వచ్చారు. దీంతో వాళ్ళని అరెస్ట్ చేసి అసలు ఎందుకు వచ్చారు, ఉగ్రవాదులు ఏమైనా అయి ఉంటారా అన్న కోణంలో కూడా వాళ్ళని ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. అయితే ఇది ఇలా ఉంటే ఎర్రకోట భద్రతా నిమిత్తం, అంటే ఇప్పుడు స్వతంత్ర దినోత్సవం ఎలాగో వస్తుంది కాబట్టి కోట పైన ఫ్లాగ్ అది హోస్ట్ చేస్తారు కాబట్టి దానికి తగ్గ నిబంధనల గురించి ఒకసారి ఒక అవగాహన రావాలని చెప్పి స్వతంత్ర దినోత్సవం వస్తుంది. సో అక్కడ ఎర్రకోటలోని భద్రతలు ఎలా ఉన్నాయి అనేసి ఒకసారి పరీక్షిద్దామని చెప్పి కొంతమంది పోలీసులే మారువేషం వేసుకొని ఒక డమ్మీ బాంబు పట్టుకొని ఎర్రకోటలో అయితే ప్రవేశించారు. అయితే ఆ ఎర్రకోటలోకి ప్రవేశించినప్పుడు ఆ డమ్మీ బాంబుని అయితే గుర్తించలేకపోయారు ఈ పోలీసులు. అయితే ఎంటర్ అవుతున్నప్పుడు ఒక ఏడుగురు పోలీసులు ఉన్నారట అక్కడ. ఆ ఏడుగురు పోలీసుల్లో ఒక్కళ్ళన్నా సరే ఆ డమ్మీ బాంబును కనుక్కోలేకపోయారు. లోపలికైతే ఆ బాంబుని పట్టుకొని వెళ్ళిపోయారు. డమ్మీ బాంబు కాబట్టి సరిపోయింది, అది నిజమైన బాంబు అయితే అసలు ఇప్పుడు స్వతంత్ర దినోత్సవం వస్తుంది, ఎంతో మంది రాజకీయ నాయకులు అక్కడికి వచ్చి ఫ్లాగ్ హోస్టింగ్ లాంటివి చేస్తూ ఉంటారు, అది ఎంత ప్రమాదం. ఇంతమంది పోలీసులు ఉన్నారంటే వాళ్ళ భద్రతా వైఫల్యం గురించి మాట్లాడతారు. ఇప్పుడు ఈ ఏడుగురు పోలీసులను కూడా వెంటనే సస్పెండ్ చేయడం కూడా జరిగింది. అంటే ఇప్పుడు రేపన్న రోజున ఇలాంటి భద్రతా వైఫల్యాలు జరగకూడదు కదా, అందుకోసమే తక్షణమే ఆ ఏడుగురు పోలీసులను కూడా డిస్మిస్ చేసినట్లుగా తెలుపుతున్నారు. అయితే ఈ అధికారులు చేసిన పనికి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ రూపంలో తెలియజేసేయండి. Thanks for watching friends.